హెలికాప్టర్ను కూల్చిన పెంగ్విన్. దక్షిణాఫ్రికాలో ఓ పెంగ్విన్ హెలికాప్టర్ ప్రమాదానికి కారణమైంది. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటన దర్యాప్తు వివరాలు తాజాగా వెల్లడయ్యాయి. ఈస్టర్న్ కేప్ ప్రాంతాల్లోని బర్డ్స్ ద్వీపం నుండి రాబిన్స్ R44 Raven 2 అనే హెలికాప్టర్ ఇటీవల పైకి ఎగిరింది. 50 అడుగుల ఎత్తుకు లేవగానే ఒక్కసారిగా అదుపు తప్పి నేలను ఢీకొనింది. ఈ ప్రమాదం నుండి ప్రయాణికులు సురక్షితంగా బయటపడినా దక్షిణాఫ్రికా సివిల్ ఏవియేషన్ అథారిటీ దర్యాప్తు చేపట్టింది. 4 సీట్ల హెలికాప్టర్ లోపల పెట్టెలో ఉంచిన పెంగ్విన్ ప్రమాదానికి కారణమని తేలింది. ఆ సమయంలో పైలట్ అలాగే ముగ్గురు ప్రయాణికులు ఉన్నారు. పెంగ్విన్ను పోర్ట్ ఎలిజబెత్కు తరలించాలని ఒకరు కోరగా పైలట్ ప్రమాదాన్ని అంచనా వేయకుండా అంగీకరించారు. పెంగ్విన్ను ఆ అట్టపెట్టెలో దాచి పైలట్ పక్కనే ఉంచారు. హెలికాప్టర్ పైకి ఎగరగానే ఆ పెట్టె ఒక్కసారిగా కదిలి పైలట్ సైక్లిక్ పిచ్ కంట్రోల్ లివర్పై పడింది. దీంతో హెలికాప్టర్ అదుపు తప్పి కూలిపోయింది. సురక్షిత ఏర్పాట్లు లేకుండా పెంగ్విన్ను అలా తరలించడం సరికాదని దక్షిణాఫ్రికా CAA నివేదిక పేర్కొనింది.